అందరికీ నమస్తే అండి మా కేఎస్ ప్రసాద్ ఏడుపు మామూలుగా లేదు నిన్న సాక్షి డిబేట్లో కూర్చొని కేఎస్ ప్రసాదు యాంకర్ ఈశ్వరావు వారితో పాటు కార్మూరి వెంకట్రావుడు ఆతో పాటు కొత్త ఆర్టిస్ట్ని పట్టుకొచ్చారు వీళ్ళు నలుగురు సాక్షిలో కూర్చొని ఉచిత ఇసుక విధానం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఇసుక ఫ్రీగా ఇస్తానన్నారు కదా ఎందుకు ఇవ్వలేదు అని వీళ్ళు చేసి విష చేస్తూనే కొన్ని మాటలు మాట్లాడారు అదేంటంటే జర్నలిజం విలువలు విశ్వసనీయత ఒకసారి అదే ఇద్దరు కూడా వినిపిస్తున్నా సార్ వినండి వీలా కనీసం కండక్ట్ అవుతున్న ఉదంతం కూడా నాకు ఎక్కడ కనబడలేదు ప్రచారం ఇది ఉపోద్గా ఉంటాయి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మన రాష్ట్రానికి ఏదైనా మంచి జరిగితే నాకు తెలిసి జర్నలిస్ట్ ఎవరైనా సరే విలువలు విశ్వసనీయత ఇచ్చాం మంచిగా మంచిగా చేసి వారు వార్తగానే ఇచ్చాం సీ వార్తను వార్త ఎవడంలో వాట్ స్ట్రాంగ్ అనే సినారీలో ఇప్పుడు ఇంట్రక్షన్ లో జర్నలిజం గురించి విలువల గురించి విశ్వసనీయత గురించి నేరిద్దరం మాట్లాడుతుంటే ముగుడి బంధం గురించి లక్ష్మీ పర్వాత చెప్పినట్టు ఉంటుంది అలాగే ఉంటుంది అస్సలు సూట్ అవుతుంది మీకు లక్ష్మీపార్వతికి ఆ మాటలో సూట్ అవ్వ మీకు సూట్ అవ్వ చెవుల్లోని పూలెట్టుకున్నప్పుడు చెప్పండి జర్నలిజం విలువల గురించి ఉదయం లేకపోతే ఎప్పుడు విష ప్రచారం చేద్దామా ఎప్పుడు తప్పుడు ప్రచారం చేద్దామా చంద్రబాబు నాయుడు గారు ఏది మాట్లాడినా వక్రీకరించి అని చెప్పేసి మనం కళ్ళు కాయల కాసేలా చూస్తూ ఉంటాం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఏం మాట్లాడతారో దాన్ని వక్రీకరించి ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి ఏ విధంగా విష ప్రచారం చేయాలని ఎప్పటికప్పుడు అలా కలు కాయలు కాసేలా చూస్తూ ఉంటామా మీరు విలువల గురించి మాట్లాడాలి పొద్దులు ఒక్క మాట నిజం ఉండదు అన్నీ అబద్ధాలే నోరు తిరితే సరిపోద్ది అన్నీ వంద అబద్దాలు మాట్లాడతారు తొంభై తొమ్మిది వంద మాటలు మాట్లాడితే తొంభై తొమ్మిది మాటలు అబద్ధాలు ఉంటాయి ఒక మాట నిజం ఉంటుంది అది కూడా అందరికీ నమస్కారం ఉంటుంది అది ఒకటే నిజం మిగిలిన నువ్వు ఏడు నిమిషాలు మాట్లాడినా తొమ్మిది నిమిషాలు మాట్లాడినా పదిహేను నిమిషాలు మాట్లాడినా అంతా అబద్ధాలే ఒక్క మాట నిజం ఉండదు మీరిద్దరూ విలువలు విశ్వసనీయత గురించి మీరిద్దరూ మాట్లాడాలి ఇక్కడ అలాగే ఎవరితో తిట్టు ఎవరిని ఉద్దేశించున్నావు నువ్వు ఈశ్వరుని ఉద్దేశించి అంటున్నావు సరిపోయే ఇద్దరికి ఇద్దరు కూడా ఇద్దరికి ఏది తీసుకోవాల్సినది ఇంకా అలా ఆడేబీటలు లక్ష్మీ భారత్ కూడా కూర్చోబెట్టి మూరు మీ మీ ముగ్గురు విలువలు విశ్వసనీయత అని చెప్పేసి అని మాట్లాడితే అబ్బా బ్రహ్మం ఉండేది తోడు చక్కగా ఉండేది మాట సరే ఇప్పుడు ఇసుక గురించి మాట్లాడదు ఏమని మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తాను చూడండి ముఖ్యలో ఇస్టోలో పెట్టుకుని ప్రతి పార్టీకి ఒక ఫ్లెక్సిబిలిటీస్ ఉంటాయి మేము ఉచితం అన్నదానికి గత ఉచితానికి ఉచితానికి జస్టిఫికేషన్స్ చాలా ఇంపార్టెంట్ కదా గత ఉచితం ఎక్కడ ఉంది గత ప్రభుత్వంలోని ఉచితం ఎక్కడ ఉంది అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇసుక ఉచితంగా ఇచ్చాడా అంటే చెప్పే ప్రయత్నం అన్నమాట జగన్మోహన్ రెడ్డి కూడా ఇసుక ఏమో అమ్మలేదు జగన్మోహన్ రెడ్డి కూడా ఇసుక ఉచితంగానే ఇచ్చాడు అంటే వేరే వాళ్ళకి ఉచితంగా ఇచ్చేసాడు వాళ్ళు అమ్ముకున్నారని చెప్తున్నాడు అంతేనా తన అనుకూల ఉన్న తన అనుకూల వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించిన సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంస్థలకు ఫ్రీగా ఇచ్చేసాడు జేపీ సంస్థను ఒకటే ఇంకొక సంస్థను ఒకటే వాళ్ళు అమ్మేసుకున్నారు వాళ్ళు అమ్మేసుకొని వాళ్ళ ప్రభుత్వానికి కట్టాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో దాదాపు ఎనిమిది వందల కోట్ల రూపాయలు వాళ్ళు ప్రభుత్వానికి చెల్లించుకుంటానే చెల్లించినట్టుగా ఎన్ఓసి ఇచ్చారు అది దోపిడీ మాట అంటే గత ప్రభుత్వ ఉచితానికి ఈ ఉచితానికి చాలా తేడా ఉందండి గత ప్రభుత్వాలు ఉచితం కాదురా అయినా ఒక లారీ వచ్చేసి నలభై వేల రూపాయలు ముప్పై ఐదు వేల రూపాయలు పైనే కొన్నారు అది మీకు తెలియకపోవచ్చు టీవీ డిబ్యూట్లో కూర్చొని మాట్లాడేది మీకు మనకు తెలియకపోవచ్చు కానీ సామాన్యులకు తెలుసు భవన నిర్మాణ కూలీలకు కానీ కాంట్రాక్టర్లకు కానీ ఇల్లు కట్టుకునేవాడు కానీ ప్రతి ఒక్కరికి తెలుసు గతంలో ఇసుక ఎంతగా దొరికింది అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇసుక ఎంత కమ్మేడు ఎంత దోచేసాడు అనేది అందరికీ తెలిసిందే వాళ్ళు వచ్చి ఆవిడకంటే పాఠాలు చెప్తున్నారు మీరు ఇంకా మాట్లాడుతున్నా అది ఆదాయంగా రాష్ట్ర ప్రభుత్వానికి నాకు తెలిసి సంవత్సరానికి ఒక ఏడు వందల ఎనభై కోట్లు ఎనిమిది వందల కోట్లు వచ్చేదనుకో కోట్లు మినిమం మినిమం ఏడు కోట్లు ఏడు కోట్లు వస్తుంది సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వానికి కాదాయి ఇప్పుడు ఆదాయం అయితే లేదు లేదు ప్రజలకి ఉచితంగానే అందట్లేదు అమ్మ పెట్టబెట్టదొడుకు తినడం ప్రజలకు ఉచితంగా అందాలి రాష్ట్రానికి ఆదాయం రావాలి ఇప్పుడు ఆరంభకులు విశ ప్రచారం చూడండి ఆల్రెడీ ప్రభుత్వం క్లియర్గా చెప్పింది ఇసుక ఉచితం లోడింగ్ కి ట్రాన్స్పోర్ట్ కి మాత్రమే చార్జీలు అవి కూడా ప్రభుత్వానికి సంబంధించిన వాహనాలు కూడా కాదు మరి దేనికి ఏడు పంటనా అసలు సబ్జెక్ట్ ఉండి మాట్లాడుతున్నారా సబ్జెక్ట్ లేకుండా మాట్లాడుతున్నారా కేఎస్ ప్రసాద్ నువ్వురా ఇక ఏపీ కొత్త ఎక్కడికి కొత్తవరా నేను తీసుకెళ్తాను నేను కూడా ఇసుక ర్యాంపులోకి ఇద్దరం వెళ్దాం నువ్వు నేను కలిసి వెళ్దాం మన ఇద్దరం వెళ్ళి ఇసుక ర్యాంపుల దగ్గరికి వెళ్ళి అక్కడ ఇసుక డబ్బులు కడుతున్నారా లోడింగ్కి డబ్బులు కడుతున్నారా మన ఇద్దరం కదా నేను తీసుకెళ్తా నా గోదావరి జిల్లాలో ర్యాంపులు కొరవేం కాదు ఇసుక ర్యాంపులు బ్రహ్మాండంగా ఉన్నాయి కొత్త బాబుని మనం వెళ్ళలేము అలాగా మన నేను హైదరాబాద్ ఆ బేగంపేట సాక్షి ఆ బేగంపేట సాక్షి ఇక్కడికే తిరిగితే సరిపోద్ది మనకి సాయంత్రం అనుకో నెలకో పేమెంట్ పడేస్తారు మనం మన మొఖానికి పేమెంట్ పడదొప్పుతారు ఇంక సరిపోద్ది మాట కోడిగుడ్డి మీద ఎక్కడ పీకే ప్రయత్నాలు ప్రభుత్వానికి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది సంవత్సరానికి జేపీ సంవత్సరం ఎంత వచ్చింది తెలిసే ఆదాయం ఇచ్చింది జేపీకి కదా జేపీ సంస్థకు కదా వాళ్ళకెంత వచ్చింది ఆదాయం వాళ్ళు ఎంత తినేశారు ప్రభుత్వానికి ఇచ్చింది ఎంత వాళ్ళు ఎంతగా అమ్ముకున్నారు అసలు వాళ్ళకి అనుమతులు ఇచ్చింది ఎవరు వాటి గురించి మాట్లాడంటారంటే వాటి గురించి మాట్లాడేక్కడికి వచ్చి పాఠాలు చెప్తున్నాడు వాళ్ళ పాఠాలు కొద్దిగా కడుపుగా అన్నం తినే మాటలు మాట్లాడు గడి తినే మాటలు మాట్లాడమాకండి ఇంకా ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారు మనం విషయం చిమ్మేద్దాము ఆయన ఏం మాట్లాడినా కానీ వక్రీకరించి మాట్లాడేద్దాము ఎంతసేపు ఇదే పాటమా అసలు అది సబ్జెక్ట్ ఏమైనా ఉందా రీసెంట్గా ఒక వార్త వచ్చింది నేను అది ఇందాక చెప్పాను కదా ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇవ్వకుండానే ఇచ్చినట్టు ఎన్ఓసీ ఇచ్చారు అంటే ఎనిమిది వందల కోట్ల రూపాయలు తినేసారు వాళ్ళు జేపీఓాలు తినేసారా జగన్మోహన్ రెడ్డి తినేసారా తెలియదు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇసుక ద్వారాగా ఆదాయం చూడట్లేదు సో ఇసుకను ఫ్రీగా వదలాలి ఇసుక ఫ్రీగా వదిలితే భవన నిర్మాణ కూలీలు కావచ్చు కాంట్రాక్టర్లు కావచ్చు అందరికీ పని దొరుకుతుంది వాళ్ళందరికీ పని దొరుకుద్ది దాని మీద మన ఆదాయం ఆశించకూడదు ఇసుకను ఫ్రీగా ఎంత ఫ్రీగా ఉంటే అంత మంచి అని చెప్పిన ఆయన ఆలోచిస్తే ఇక్కడ ఎవరికైనా మీరు పాకాలు చెప్పేది వచ్చి ఉదయం లేచిన కానీ సాక్షిలో కూర్చుని ఎంతసేపు విష ప్రచారమే